రోమీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఏడు పద్దెనిమిది వచనాన్ని చూడాలి. అనగా క్రీస్తునందు ఉండడము అనగా, దీని అవసరత తెలియాలి కదా.
నాయందు అనగా
ఒక్క నిమిషం. క్రీస్తునందు ఉండుట అనగా అనగా చెప్పునానా,
నాయందు అనగా
నాయందు అనగా,
నా శరీరమందు
నాయందు అనగా నా శరీరమందు, నా శరీరమందు అంటే పౌలు భక్తుడు అంటున్నాడు, నాయందు అంటే ఏంటో తెలుసా? నా శరీరమందు. చాలు చాలు, మనకు అవసరం ఏంటి?
మంచిదేదియు లేదు.
నాయందు అంటే మీనింగ్ ఏంటో తెలియాలి. నాయందు అనగా నా శరీరమందు. ఇప్పుడు క్రీస్తునందు అనగా అర్థమేంటి? క్రీస్తునందు అంటే అర్థమేంటి? ఆ క్రీస్తు శరీరమందు, క్రీస్తు క్రీస్తు శరీరమందు ఎవరైతే ఎవరైతే ఉంటారో, మళ్ళొక్కసారి పై వచనం చదవండి. క్రీస్తు శరీరమందు, మళ్ళొకసారి పై వచనం చదవండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, క్రీస్తునందున్న ఎడల అంటున్నాడంటే క్రీస్తునందు ఉండడన్నమాట. క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అంటే క్రీస్తునందు లేకపోతే క్రైస్తవుడే, కానీ క్రీస్తునందు లేకపోతే అతడు ఆమె నూతన సృష్టి కాదు. ఇంకా పాత సృష్టిలో ఉన్నవారై పాత సృష్టిలో ఉన్నవారికి విధించిన శిక్షనే, పాత సృష్టిలో ఉన్నవారికి విధించిన శిక్షనే, పాత సృష్టికి పట్టిన ఆ శిక్ష నరకమే. క్రీస్తునందు ఎవరు ఉండరో వారికి, పాత సృష్టిలో ఉన్నవారికి అదే నరకం, అదే శిక్ష పడబోతుంది. అయితే ఆ శిక్ష వద్దు అని అనుకుంటే క్రీస్తునందుండాలి, అనగా క్రీస్తు శరీరమందుండాలి. మరి క్రీస్తు శరీరం అంటే కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం, మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం.
సంఘము అను శరీరమునకు, శరీరం అనగేంటి? సంఘము. సంఘము. ఇప్పుడు మళ్ళీ మొదటి వచనం కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనములో క్రీస్తునందున్న ఎడల అన్న చోట ఏమని పెట్టి చదవచ్చు? సంఘమునందున్న ఎడల వాడు నూతన సృష్టి. మరి ఏ సంఘం మళ్ళీ?
సత్యమే మాదారి, యేసే మాధారం, లోకానికి చాటేశ్వరం సత్యస్వరం.